అల్లం నరేందర్, నేను సర్కిల్ ఇన్స్పెక్టర్. గత ఇరవై సంవత్సరాల నుండి నేను పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. జబ్బు ఏందనేది తెలిస్తే దానికి మందేయచ్చు. యాక్చువల్గా స్ట్రెస్ ఎట్లా కలుగుతుంది, దాన్ని మనం రాకుంటే ఎట్లా నివారించాలనేది నాకు ఇలా నేర్చుకున్నాను. చాలా బాగా అనిపించింది. ప్రతి day to day లైఫ్లో కూడా దీన్ని నేను ఇంప్లిమెంట్ చేస్తున్నాను.
లక్ష్మణ్, సేల్స్లో మేనేజర్గా చేస్తా. అంటే మేము చేసే జాబే స్ట్రెస్. సో వాటిని హ్యాండిల్ చేయడానికి బాగా స్ట్రెస్ ఫీల్ అయ్యా.
నా పేరు హరీష్ అండి. నేను ఇండియన్ రైల్ ఇండియన్ రైల్వేస్లో ఇంజనీర్గా చేస్తున్నాను. కొంచెం ఇంట్రోవర్ట్ని, తొందరగా ఇంటరాక్ట్ అవ్వను పీపుల్తో.
నా పేరు శ్రీజ, నేను ఒక అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్ని. చెప్పినట్టు నేను ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా.
సపోజ్ ఈరోజు మధ్యాహ్నం వస్తున్నా, యాక్చువల్గా నాకు ఇంపార్టెంట్ కాల్స్ మాట్లాడేది ఉండే, మా పాపను సెల్లు ఛార్జింగ్ పెట్టని చెప్పాను. పాప పెట్టింది కానీ స్విచ్ ఆన్ చేయలేదు. ఏపేసరికి ఒకటేసారి కోపం వచ్చింది. నాకు ఫోర్త్ పాయింట్ గుర్తుకొచ్చింది. ఆర్ట్ ఆఫ్ లివింగ్ గురువు గారు ప్లాన్ చేసినటువంటి కోర్సు. హాస్పిటల్ పోయే పని ఉండదు, మెంటల్గా డిస్టర్బ్ అయ్యే పని ఉండదు. చాలా వాల్యుయబుల్ కోర్స్ సార్. ఒక సెకండ్ ఇన్నింగ్స్ అంటే సెకండ్ లైఫ్ ప్రారంభించినట్టుంది. ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ చేయాల్సిన కోర్స్ ఇది.
వచ్చినప్పుడు నాకు ఎట్లా ఉందంటే ఎగ్జామ్ అది కొట్టాలి అది అని ఒక ఇంటెన్షన్ ఉండే. బట్ ఇప్పుడు ప్రజెంట్ కష్టపడి హార్డ్ వర్క్ చేస్తే అది ఈజీగా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది నాకు. నేను చేయకుండా కొట్టాలి కొట్టాలి అన్న ఇంటెన్షన్తో ఉంటే రాదు కదా అన్న ఒక ఫీలింగ్ వచ్చింది. ఫైవ్ ఇంపార్టెంట్ లైన్స్లో నాకు బాగా ఎక్కువ అనిపించింది ఏంటంటే ఎవరి చేతుల్లో ఫుట్బాల్లా ఉండొద్దు. నాలో నాకు చాలా కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్ వచ్చింది.
My name is Kavitha. నేను జూనియర్ కాలేజ్లో వర్క్ చేస్తున్నాను. ఎవ్రీడే ఈ సెషన్స్ ఎలా ఉన్నాయంటే ఫన్నీగా, ఫన్నీతో యాడ్ అయిన ఒక మైండ్ కామ్నెస్ని నేను ఫీల్ అవుతున్నా. రియల్లీ నేను చాలా ఎంజాయ్ చేశాను.
ఇక్కడికి వచ్చినాక తెలుసుకున్నది ఏంటంటే, మనము మన లైఫ్లో మనం ఇవ్వడం అనేది మొదలు పెడితే మనకి రిటర్న్గా ఆటోమేటిక్గా మనకు వచ్చేది మనకు లైఫ్లో వస్తూ ఉంటుంది. ఎదురు చూడకుండా మనకు వస్తూ ఉంటుంది.
స్టార్టింగ్ వచ్చుడుతోటే క్రియ చేసిన తర్వాత నాకు అంటే లోపల ఉన్న ఆల్మోస్ట్ అంతా క్లియర్ అయింది. కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తున్నాం మనము, ఇన్ని రోజులు అంతా చేసింది అంతా నథింగ్ అనేసి అనిపించింది.
ఇక్కడికి వచ్చిన తర్వాత జస్ట్ బ్రీతింగ్ ఎక్సర్సైజే కాకుండా పీపుల్తో ఇంటరాక్షన్ బాగా యూస్ఫుల్ అయింది నాకు. ఇప్పుడు నేను ఎవరితో అయినా ఫ్రీగా మాట్లాడగలను, కొత్త వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అవ్వడానికి నాకు చాలా యూజ్ అయింది. యూత్ అందరూ కంపల్సరీ యంగ్ ఏజ్లోనే రావాలి. వయసు అయిపోయిన తర్వాత మనం చేయడానికి ఏముండదు. ముందే ఈ నాలెడ్జ్ తెలుసుకుంటే మన మెంటల్ స్టెబిలిటీ ఉందంటే మన గోల్స్ చాలా ఈజీగా అచీవ్ చేయగలుగుతాం. మోరోవర్ ఏదైనా ఫెయిల్యూర్ వచ్చినా కూడా మనం తీసుకోగలుగుతాం.
हंसे दिल की, अब मुश्किल नहीं कुछ भी, नहीं कुछ भी।
నా పేరు లక్ష్మి, మిసెస్ నరేందర్ సిఏ. మా సార్తోని దాదాపు అన్ని పోస్టింగ్లలో తనతోని జర్నీ చేస్తున్నా. ఆ జర్నీలో ఏంటంటే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, సారు బయట నుండి వచ్చిన స్టేషన్ అవి వాటితోని అవన్నీ నేను కూడా కొంచెం తీసుకుంటూ అట్లా పిల్లలది అవన్నీ ఉండి నాకు కొంచెం బాగా స్ట్రెస్ అనేది ఉండింది. నాకు ఇక్కడికి వచ్చిన కాంచి బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. Early morning every day check చేసుకుంటున్నా. నాకు ఇప్పటివరకు అయితే కొంచెం పీస్ఫుల్ ఉంది. పిల్లలతో కూడా కొంచెం పీస్ఫుల్గా ఉండగలుగుతున్నా.
రవి అండి, నేను హెల్త్ డిపార్ట్మెంట్లో ఫార్మసిస్ట్గా చేస్తున్నాను. మనకు చాలా మందికి స్ట్రెస్ ఉంటుంది. స్ట్రెస్ అంటే ఏం లేదు, బాడీలో టాక్సిన్స్ రిలీజ్ అవ్వడమే. దానికి యాంటీ టాక్సిన్స్ ఏంటంటే మందులు పనిచేయవు, మాకులు పనిచేయవు. మందు temporary, medicine is a medical substance which release the pain temporary, not permanent. ఇలాంటి పర్మనెంట్ సొల్యూషన్ కోసం ఈ యొక్క ప్లాట్ఫామ్ అందరు రావడం నిజంగా అదృష్టం.
నా పేరు శ్వేత. I'm ayurvedic doctor. కొంచెం ఇక మెంటల్ డిస్టర్బెన్సెస్ వల్ల అది ప్రాక్టీస్ తప్పింది. ఇక్కడికి వచ్చి కొత్త ఫ్రెండ్స్ అయ్యారు. కొ మళ్ళీ ఇవన్నీ క్రియ అన్నీ చేసేసరికి చాలా మంచిగా అనిపించింది. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు, ఇందులో పార్టిసిపేట్ అయినందుకు I'm so happy.
तूफानों को चीर के मंजिलों को छीन ले, आशाएं खिले दिल की, उम्मीदें हंसे दिल की, अब मुश्किल नहीं कुछ भी, नहीं कुछ भी।